ఆ కార్నర్లో పెట్టచ్చు.
మరి గౌరవ ఏడీ గారు మీకు అందరికీ మా సంబంధించి వయోజన మన అక్షరాంధ్ర ప్రోగ్రాం కింద కన్వర్ట్ చేశారు. యాక్చువల్గా ఉల్లాస్ ప్రోగ్రాం అక్షరాంధ్ర ప్రోగ్రామ్గా కన్వర్ట్ చేస్తూ ఈ 30,000 టార్గెట్ని 1,50,000 టార్గెట్ ఇస్తూ ఒక్క డిఆర్డిఏ తరఫునే కాకుండా డ్వామా ప్లస్ మెప్మా యాడ్ చేశారు. ఇందులో భాగంగానే వీళ్ళందరినీ ఈరోజు ఇక్కడ ఈ శిక్షణ కార్యక్రమానికి ఒకరోజు మనం ఇక్కడ అందరం కలిసి కలవడం కూడా జరగడానికి ఆ మూల కారణం అది. ఈ కార్యక్రమానికి డ్వామా ద్వారా 35,000 మందికి ఇచ్చాము. మెప్మా అయితే 9,000 మందికి మనం చేసామండి. ఈ తాలూకా శాఖల తాలూకా సమన్వయంతో మనం ఇప్పుడు మ్యాచింగ్ బ్యాచింగ్ కానీ ఈ కార్యక్రమం కానీ ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీకు అందరికీ ఈ ఎలా ఇవ్వాలి, ప్రొఫార్మా మ్యాచింగ్ బ్యాచింగ్ ఎలా చేయాలన్నది గౌరవ ఏపీఎంలు, ఏపీఓ, సీఎం అందించాల్సిందిగా కోరుతున్నాను. జిల్లా స్థాయి, ఇప్పుడు మండల స్థాయిలో మన శిక్షణా కార్యక్రమాలను నిర్వహించడానికి గౌరవ ఎంపీడీఓలు ముఖ్య పాత్ర వీళ్ళదే ఎక్కువ ఉంది గతంలో కూడా కాబట్టి ఆయా మండలాల్లో సహకరించి జిల్లాలోను అక్షరాస్యత శాతాన్ని పెంపొందించి మాకు సహకరించి జిల్లాను కూడాను మరింత ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం కల్పించాలని కోరుతూ మనకి ఈ అవకాశం ఇచ్చినటువంటి మా తాలూకా మీకు కానీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ తదుపరి కార్యక్రమాన్ని మన గౌరవ పీడీ గారు ఈ కార్యక్రమం కంటిన్యూ
ఈనాటి అక్షరాంధ్ర సిబ్బందికి, వయోజన విద్య సిబ్బందికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అయితే ఇక్కడ కొటేషన్ ఉంది, ఒక్కరుగా ఉంటే సాధించలేము, ఒకటై సాధించాము అనే నినాదంతో ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేసి 100% లిటరసీ సాధిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
ముందుగా అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఉల్లాస్ అంటే అడల్ట్ ఎడ్యుకేషన్ భాగంగా మరి జిల్లా సమాఖ్య సమావేశ మందిరంలో మరి ఎంపీడీఓస్, ఏపీ ఏ కార్యక్రమం రాని ఆటోమేటిక్గా మిమ్మల్ని అడుగుతారు, కానీ తప్పదు, మన జాబు అట్లాంటిది. ఎంపీడీఓ అంటే డెవలప్మెంట్ మీన్స్ అన్ని సెక్టర్లో జరగాలి. This is ఏమంటారంటే హ్యూమన్ డెవలప్మెంట్ కావచ్చు, లేకపోతే సొసైటీ డెవలప్మెంట్ కావచ్చు. Not only money, ఒక మనిషి పూర్తి స్థాయిగా ఎదిగాడంటే ఎంత డబ్బున్నా సరే వాడికి చదువు లేకపోతే కానీ he cannot be an independent. ఎందుకంటే ఒక మనిషి చదువు వస్తేనే వాడు కొంతవరకు ఇండిపెండెంట్గా ఆలోచించగలడు, ఇండిపెండెంట్గా బిహేవ్ చేయగలుగుతాడు, వాడి ప్లానింగ్ కానీ వాడి థాట్ కానీ బాగుంటుంది. కాబట్టి this is very important అనుకోవచ్చు. మనం ఎన్ని చేసినా సరే మనీ మేక్ సమ్ వాడికి కంఫర్ట్స్ ఇవ్వచ్చేమో కానీ ఒకలాంటి సెక్యూరిటీ, ఇన్నర్ సెక్యూరిటీ రాదు. వాడు ఆటోమేటిక్గా చదువు లేకపోతే ఆటోమేటిక్ ప్రతిదానికి డిపెండ్ అవుతుంటాడు. కాబట్టి డెవలప్మెంట్ సెన్స్ కొంతవరకు ఉపాధి ద్వారా డబ్బులు ఇస్తున్నాము, మేము కూడా రుణాల ద్వారా డబ్బులు ఇస్తున్నాము, మీరు కూడా పోల్ అండ్ వెల్ఫేర్ స్కీమ్ ద్వారా పెన్షన్స్ కావచ్చు, లోన్లు కావచ్చు, what and everything ఇస్తున్నాం. బట్ అన్లెస్ the fellow ఒక ఎడ్యుకేటెడ్ కాకపోతే కనుక he not at all develop. కాబట్టి ఒకసారి ఎంపీడీఓస్ కొంచెం ఆలోచన చేయండి. మనం ఒకటి ఎంతో కొంత బాధ్యత గల ఉద్యోగులుగా ఉన్నాము, పౌరులుగా ఉన్నాము. మన దేశం డెవలప్ అయిందంటే ఎడ్యుకేషన్ ఒక క్రైటీరియా, ఒక పారామీటర్. ప్రోగ్రామ్ని పక్కన పెట్టి అక్షర సంక్రాంతి ముఖ్యమో అన్నట్టు కార్యక్రమాలు కూడా చేశారు. కొంతమంది కలెక్టర్లు కూడా అలాంటి కార్యక్రమాలు చేసే గుర్తింపు పొందారు. ఎంపీడీఓ కానీ కొత్తగా అపాయింట్మెంట్ వచ్చి 1 మంత్ అయ్యింది. అప్పుడు ఏంటంటే 2 డేస్ ట్రైనింగ్ పెట్టారు. అప్పుడు ఇలాగ లేదు, ఓన్లీ హెచ్ఎంస్ పిలిచేవారు. వాళ్ళు ఏమైనా గ్రామ స్థాయికి ఏదో డెలిగేట్ ఇచ్చారు దానికి సంబంధించి. ఉంటానన్నప్పుడు గ్రూప్ 1 ఆఫీస్ వచ్చాము, కొద్దిగా ఉంటుంది కదా, ఏం చేస్తానంటే ఒక నవ్వు నవ్వాడు హెచ్ఎం, ఉంటాయి సార్ అని మామూలే సార్, ఊరికే ట్రైనింగ్ ఇస్తారు, ఊరికే వెళ్ళిపోతాం సార్, ఏదో ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పి నేను ఒక ఐడియా చెప్పాను. ఓ పని చేయండి, ప్రోగ్రాము ఎందుకు సరిగ్గా జరగట్లేదు, ఫస్ట్ డే ట్రైనింగ్ అసలు అక్షర సంక్రాంతి లేదా literacy programme, adult literacy programme అనేది ఎందుకు జరగట్లేదో ఫస్ట్ డే డిస్కస్ చేయండి. రెండో అధిగమించాలంటే ఎలాంటిగా ఉంటే బాగుంటుంది అని చెప్పమని నేను చెప్పాను. అప్పుడు నేను గరుగుబిల్లి విజయనగరం మండలం, ప్రజెంట్ పాత మండల జిల్లాలో ఉంది. అంటే కనుక వాళ్ళు ఏం చెప్పారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ చెప్పేది ఏంటంటే లిటరేట్స్ రారు, I mean illiterates రారు. చదువు చెప్తాము అంటే ముఖ్యంగా చదువు కావాలి అని వాళ్ళు ఎవరు రారు. మనం పిలవడం తప్పింది కానీ వాళ్ళు రారు. వాళ్ళు వస్తే తర్వాత ఎక్కడ కూర్చోవాలో ఒక ప్లేస్ లేదు. ఊరికే చేయమని చెప్పేవారు కానీ వాళ్ళు చదువుకోవడానికి పలకలో పుల్లలు, ఆ టైంలో పలక పుల్లలు ఉండేవారు. మళ్ళీ ఈవినింగ్ టైం ఉండేది. ఈవినింగ్ టైం అనేసరికి ఏంటిది, ఇప్పుడు ఇంకా ఘోరమైన ప్రాబ్లం, ఏంటంటే సీరియల్ ప్రాబ్లం. కాబట్టి it's a పెద్ద టాస్క్. ఏంటంటే ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలంటే అన్లెస్ మీరు తీసుకోవాలి. యాజ్ ఏ మండల్ డెవలప్మెంట్ ఆఫీసర్గా నేను ఒకటి
అంటే ఇందాక మనం చెప్పినట్టు 94లో నిజంగా దాని రిజల్ట్ కానీ, అంటే స్టార్టింగ్లో ఎలా ఉండేదో కానీ కంటిన్యూగా ప్రతి ఊర్లో కూడా రాత్రి 9, 10, 9 గంటల వరకు కూడా, అప్పటికి చాలా ఇళ్లలో కరెంటు కూడా లేదు, ఊర్లో టీవీలు ఏమీ లేని టైంలో అందరూ కూడా ముసలి వాళ్ళందరూ వచ్చి కూర్చొని పలకలు పెట్టి దిద్ది, అక్షరాలు దిద్ది నేర్పించి, నిజంగా అది ఎంతగా జనాల్లోకి వెళ్ళిందంటే ఆ టైంలో, అంటే ఒక కార్యక్రమాన్ని 100% సక్సెస్ చేయాలని అనుకుంటే దాన్ని జనాల్లోకి తీసుకెళ్తే ఏ బస్ స్టాండ్లో చూసినా దాని మీద అంటే ఒక ఆడియో ప్లే అయ్యేది, సినిమా థియేటర్కి వెళ్తే ఒక ఆడియో ప్లే అయ్యేది. అంటే జనాలకి అది కంటిన్యూగా జనాల్లోకి వెళ్ళి, సో అక్షర విజయం, అక్షర క్రాంతి ద్వారా రాత్రిపూట బడుల్లో ఉండేవి, రాత్రి బడుల్లో నేర్చుకోవాలని ఆ టైంలో చెప్పడం జరిగింది. కూడా తక్కువే. సో గతంలో చూసుకుంటే పర్సంటేజ్ బాగా ఇంక్రీజ్ అయింది కాబట్టి ఇప్పుడు కూడా మనం సో గ్రామాల్లో, అలాగే అదే గ్రామాల్లో డిఆర్డిఏ ద్వారా ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ని 100% మనం సక్సెస్ చేయగలగాలి. సో దీనికి అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ ప్రోగ్రామ్ని జనాల్లోకి తీసుకెళ్ళి, ఎందుకంటే గతంలో టీవీలు లేవు కాబట్టి వచ్చి కూర్చునేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళని తీసుకురావడం టైం అనేది మనకి ఇంపార్టెంట్. కూర్చోబెట్టడమే పెద్ద టార్గెట్. సో వన్స్ అలా కూర్చోబెట్టగలిగితే ఆ తర్వాత మనం వాళ్ళకి మన ఏదైతే వాలంటీర్స్ టీచర్స్ ఉన్నారో వాళ్ళ ద్వారా నేర్పించడం అనేది ఒక ఉద్యమంలాగా చేస్తే తప్పకుండా సక్సెస్ కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
Thank you sir. మరి
మీరు క్లాస్ కంటిన్యూ చేయండి. నమస్తే.
మరి ఇందులో మనం ఇప్పుడే మనం చెప్పుకున్నాం, మొన్న ఫేజ్ 1 ప్రొఫార్మా ఇవ్వడం జరిగింది సార్. ఒకసారి ఓపెన్ చూడండి. విలేజ్ అనేది మరి మన మండలంలో మనం సాగ్రిగేట్ చేయాల్సి ఉంటుంది. అది సాగ్రిగేట్ చేసాక అప్పుడు నాలుగో కాలంలో ఉండే విలేజ్ నేము, ఆ స్కూల్లో అది ఆ ఊర్లో ఏ స్కూల్ ఉంటే లేకపోతే ఎంపీపీ స్కూల్ అని రాస్తామండి. దాని తాలూకా డైస్ కోడ్ అనేది మనం పక్కనే యూడైస్ కోడ్ అనేది మీకు మండల వారీగా మీకు అందులో ఉంటుంది కాబట్టి ఒకసారి చూడండి సార్. 1 2 3 అనేవి మనకి అక్కడ రిఫ్లెక్ట్ అవుతాయి. జిల్లా, మండలం ఉంటుంది. అలాగే 6 7
ఉంటాయి. సెక్రటేరియట్ కోడ్, సెక్రటేరియట్ నేమ్ ఉంటాయి. మన మండలానికి వచ్చేసరికి ఒకసారి చూడండి. అలాగే సార్ బెలమం సెక్రటేరియట్ కోడ్ బట్టి మీకు ఏ విలేజ్ అనేది కూడా మీకు తెలుస్తుంది. అక్కడ విలేజ్ కోడ్ వేస్తాం, విలేజ్ రాస్తాం. ఆ విలేజ్ పక్కనే స్కూల్, ఆ ఊర్లో హై స్కూల్ ఉంటే హై స్కూల్, యూపీ స్కూల్ అంటే యూపీ స్కూల్, యూపీ స్కూల్ అంటే ఎలిమెంటరీ స్కూల్ అంటే elementary school. First priority high school, third MPP. ఈ రకంగా మనం ప్రయారిటీ ఇస్తాం. 17లో నేమ్ ఆఫ్ the learner అంటే మనకి మీకు ఇప్పుడే చెప్పాను, జిఎస్డబ్ల్యూఎస్ ద్వారా నాన్ లిటరేట్ అయ్యి, అంటే ఆ సర్వేలో ఈ క్యాండిడేట్ నాన్ లిటరేట్ అని ఆయన పేరు మనకు వచ్చింది, ఆ పేరు వస్తుంది అక్కడ. సపోజ్ ఎవరండి అక్కడ ఫస్ట్ పేరు చూడండి, పి లక్ష్మి, పూజారి లక్ష్మి అనే అమ్మాయి, ఆవిడ పేరు ఉంది. తన తాలూకా ఏజ్ ఉంటుంది అక్కడ, ఏజ్ ఉంటుంది. ఏజ్ ఎన్నో కాలంలో ఉంది చూడండి సార్, 20వ కాలం ఉంటుంది. కాకపోతే అక్కడ 18, 19 మనం ఐడెంటిఫై చేయాలి. మన విలేజ్లో ఉండే మన ఫీల్డ్ అసిస్టెంట్ లేదా విఓఎల్ ద్వారా ఆ పేరుని ఐడెంటిఫై చేయాలి. మహిళ కాబట్టి విఓఎల్కి ద్వారా ఐడెంటిఫై చేసిన వెంటనే వాళ్ళ ఫాదర్ నేము, మదర్ నేము, ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ తను చదువుకుందా, ఊర్లో ఉందా లేదా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐడెంటిఫై చేయాలి. ఆ పూజారి లక్ష్మి గారు బెలమంలో ఉన్నారా, మైగ్రేట్ అయిపోయారా, లేదా ఉంటే చదువచ్చా చదువు రాదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి మనం ఐడెంటిఫై చేశాక ఓకే పూజారి లక్ష్మి గారు నాన్ లిటరేట్ అని ఐడెంటిఫై చేసిన వెంటనే వాళ్ళ ఫాదర్ నేము, మదర్ నేము మనం అక్కడ ఫుల్ఫిల్ చేస్తాం. 18, 19 కాలంలో ఫాదర్ నేము, మదర్ నేమ్ని మనం ఫుల్ఫిల్ చేస్తాం. తర్వాత 22లో తన యొక్క ఆధార్ నెంబర్ వేస్తాం. తన యొక్క ఆధార్ నెంబరు, తన యొక్క మొబైల్ నెంబరు అది రాస్తాం. ఇదిగోండి, అవి లెర్నర్ తాలూకా డీటెయిల్స్ అండి. ఈ అయితే నింపాలి లెర్నర్కి ఫాదర్ నేమ్, మదర్ నేమ్, అలా ఒకవేళ అయితే ఏంటి, ఈ ఆరు కాలమ్స్ని మనం లెర్నర్కి పూర్తి చేస్తాం. ఇప్పుడు ఇలా ఎంతమంది మనం చేస్తాం? 10 మంది.
అంటే అవగాహన అలాగే పూర్తి స్థాయి బాధ్యత ఉన్నట్టయితే ఏ ప్రోగ్రామ్ టేకప్ చేసినా with the aid and advice and help of you sir అయిపోయిందంటే, if we are involved heartfully with full understanding, డెఫినెట్గా ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వచ్చు. అయితే వెరాస్ ఇప్పుడు మనం తీసుకున్నటువంటి ఈ లిటరసీ యాక్టివిటీ, అక్షరాస్యత కార్యక్రమం అన్నది చాలా రిజిడ్ ప్రోగ్రామ్. రిజిడ్ మీన్స్ అంత ఈజీగా చేయాల్సినటువంటి కార్యక్రమం కాదు.
ఇంతకుముందు ఈ అక్షరాస్యత కార్యక్రమాల్లో ఎంతమంది మీరు పార్టిసిపేట్ చేశారు? ఒకసారి హ్యాండ్ రైజ్ చేయండి. ఇందులో ఈ ప్రోగ్రాంలో దురదృష్టవశాత్తు బాటమ్ టు టాప్ అన్నది ఉండాలి. నాకు చదువు నేర్పండి, నేను నేర్చుకుంటాను, నాకు ఎవరిని ఒకరిని అప్పచెప్పండి, నేను నేర్చుకుంటాను అన్నటువంటి వాలంటీర్గా వచ్చిన దీంతో ఈజీగా అవుతుంది. కానీ బాబు మీరు చదువు నేర్చుకోండి, గవర్నమెంట్ వాళ్ళు నేర్చమంటున్నారు, మీరు చదువు నేర్చుకుంటే మంచిది, ఇవి ఇవి ఉపయోగాలని మనం చెప్పి వాళ్ళు చేయించేటప్పుడు వాళ్ళ దగ్గర నుంచి స్పందన తక్కువ ఉంటుంది, మన దగ్గర నుంచి బాధ్యత ఎక్కువ ఉంటుంది. సో మనం ఇప్పుడు ఇది సక్సెస్ఫుల్గా రన్ చేయాలి ఈ షోని అని అంటే వారిలో ముందు అవగాహన పెంచాలా. లిటరేట్ ఎవరైతే నాన్ లిటరేట్స్ ఉన్నారో the data which was given to you, 3 డిపార్ట్మెంట్లకి మూడింటికి ఇచ్చారు. ఒకటి డూమా, 2 డిఆర్డిఏ, 3 మున్సిపల్ కమిషనర్స్. ఎందుకంటే వాళ్ళ మేజర్ షేర్ దాదాపు 70,000 మంది వాళ్ళకి ఉన్నారు, ఓన్లీ ఎస్హెచ్జి మెంబర్స్.